దళిత మహిళకు న్యాయం జరిగే వరకు పోరాటం సాగిస్తాం. కలిగిరి మండల కేంద్రంలోని సిహెచ్సి వద్ద సిఐటియు మరియు మండల ఆశా యూనియన్ వర్కర్స్ ఆధ్వర్యంలో పందిటి విజయమ్మకు అండగా ధర్నా నిర్వహించారు. ఈ ధర్నాని ఆపేయాలంటూ స్థానిక ఎస్ఐ వారిని విరమింపజేయాలని వారిపై ఒత్తిడి తేవడం ఎంతవరకు సబబని, ఇది సబబు కాదని వారు మండిపడ్డారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి పెంచిన నర్సయ్య మాట్లాడుతూ, రావులకొల్లు సర్పంచ్ వెంగపనాయుడు కక్ష సాధింపుగా ఆశా వర్కర్ పందిటి విజయమ్మపై రాజకీయ వేధింపులతో ఆమెను విధుల నుంచి తొలగించడం దారుణమని, ఆమె దాదాపు 18 సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తుంటే ఇప్పటికీ ఇప్పుడు రాజకీయంగా తొలగించడం అనేది సరికాదని ఆయన మండిపడ్డారు. స్థానిక ఎమ్మెల్యే స్పందించి ఆమెకు న్యాయం చేయాలని, లేని పక్షంలో సిఐటియు, ఎంఆర్పీఎస్, ఆశా వర్కర్ యూనియన్ ఆధ్వర్యంలో పోరాటాన్ని ఉధృతం చేస్తామని పిలుపునిచ్చారు. ఆమెకు తోడుగా ఎంఆర్పీఎస్ ఉంటుందని ఆయన తెలిపారు. ఇప్పటికైనా అధికారులు పరిశీలించి ఆమెను విధులకు తీసుకోవాలని డిమాండ్ చేశారు. వారితో పాటు కలిగిరి, వింజమూరు మండలాల ఆశా వర్కర్ యూనియన్ జిల్లా నాయకులు అన్నపూర్ణ, పల్లపు అరుణ, మేరీ, గౌష్య, సుగుణమ్మ, ఆశా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ పట్ల కర్టసీ ఉంది. బాయ్, హార్ష్గా వద్దు, స్మూత్గా చెప్పండి.
నెల్లూరు జిల్లా సిఐటియు కార్యదర్శిని. ఈరోజు రావులకొల్లు గ్రామంలో విజయమ్మ అనేటువంటి ఒక దళిత ఆశా వర్కర్ని అక్కడ ఉండేటువంటి సర్పంచ్ గారు అక్కడ కొంతమందిని మేనేజ్ చేసి తొలగించడం జరిగింది, అధికారులకు లెటర్లు పెట్టి. దీని మీద ఈ సమస్యను సామరస్యంగా పరిష్కారం చేసుకోవాలని చెప్పేసి దాదాపు 3 నెలల పాటు ఎమ్మెల్యే గారు, సర్పంచ్ గారు కాళ్ళ పడ్డారు. ఇక్కడ ఉండేటువంటి దళిత మహిళలందరూ కూడా, అయ్యా మీ కాలు మొక్కుతాం, పట్టుకుంది ఒక్కటే, మాకు న్యాయం చేయండి, దయచేసి మా కడుపు మీద కొట్టబాకండి, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, మాకేదో మంచి జరగద్దని చెప్పేసి మేము ఆలోచించాము, కానీ ఈ గ్రామంలో ఈ రకంగా చేయడం మంచిది కాదని చెప్పేసి కాళ్ళ మొక్కాం. ఎమ్మెల్యే గారు కొంత కనికరించారు, మేము మాట్లాడతామని చెప్పారు. కానీ ఎమ్మెల్యే గారిని కూడా తప్పుదోవ పట్టించే రకంగా ఇక్కడ ఉండేటువంటి అధికారులు కావచ్చు, అక్కడ ఉండేటువంటి సర్పంచ్ గారు కావచ్చు, వ్యవహరించడం మంచిది కాదు. ఒక దళిత మహిళ మీద మీరు ఆ రకంగా ప్రతాపం చూపించడం మంచిది కాదు. ఎందుకంటే రాష్ట్రంలో ఉండేటువంటి కూటమి ప్రభుత్వం మంచిగా అడుగులేస్తుందని చెప్పేసి మేము సిఐటియుగా భావిస్తున్నాం. మేము అనేక పోరాటాలు చేస్తున్నాం. గతంలో అంగన్వాడీలు కావచ్చు, మున్సిపల్ కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఉద్యమాలు చేస్తున్నాం. ఎక్కడ కూడా ఇటువంటి పరిస్థితి లేదు. కూటమి అధికారంలోకి వచ్చింది. అక్కడ లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మీరు ఏ సమస్య ఉన్నా నాకు తీసుకుని రండి అనేటువంటి పద్ధతిలో చెప్తా ఉంటే, ఇక్కడ మాత్రం అధికార పార్టీ నాయకులు ఎందుకని జోక్యం చేసుకోవట్లేదో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా పోలీసు వారికి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నా, మేము ఎక్కడ కూడా law and order problem create చేయట్లేదు.
సామరస్యంగా మా సమస్యని మేము ప్రజలకు తెలియజేసుకుంటూ ఉన్నాం. మేము లీగల్గా పోతాం, పోరాటం చేస్తాం, అన్నీ చేస్తాం. కాబట్టి అధికారులు కూడా, పోలీసు వారు కూడా మాకు సహకరించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తీసుకునేంత వరకు కూడా ఖచ్చితంగా ఈ పోరాటం కొనసాగద్ది. రేపు 30వ తారీఖున మొత్తం జిల్లాలో ఉండేటువంటి ఆశా వర్కర్స్ అందరిని కూడా కలెక్టరేట్ ముట్టడి కార్యక్రమానికి పిలిపించున్నాం. అక్కడ జరిగేటువంటి ఏది జరిగినా సరే అక్కడ ఉండేటువంటి, ఇక్కడ ఉండేటువంటి అధికార పార్టీ నాయకులే బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ఏపీ ఆశా వర్కర్స్ యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి. రావులకొల్లూరు గ్రామంలో పందిటి విజయమ్మ ఆశా వర్కరు గత 18 సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతంలో అనేక సేవలు, సర్వీసులు అందిస్తున్నప్పటికీ విజయమ్మపై ఆ సర్పంచి ఆమె పని చేయట్లేదు, సరైన సమాధానం చెప్పట్లేదని మార్చి నుంచి ఒక 4 లెటర్లు పెట్టినారు. మేము 3 నెలల నుంచి ప్రభుత్వంతో అడుగుతా ఉన్నాం, డిఎంహెచ్ఓ అడుగుతున్నాం, కలెక్టర్ గారిని 3 సార్లు కలిసాం. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో సర్పంచ్ని కూడా 3 సార్లు కలిసాం. కానీ సర్పంచ్ గారు, ఎమ్మెల్యే గారు సర్పంచ్ చెప్పింది అని చెప్పేసి ఎమ్మెల్యే గారు మాట పక్కదారి పట్టించాడు. మేము కలెక్టర్ గారిని అడిగినప్పుడు విజయమ్మ గారు 3 నెలలు పని చేయకపోతే తొలగించవచ్చు, ఆ రైట్ ఉంది సర్పంచ్కి అని చెప్పింది. 3 నెలలు పని చేయకపోతే డిఎంహెచ్ఓ ఆఫీసులో ఆమెకి జీతం ఎలా పెట్టారు అడుగుతున్నాం. కేవలం సర్పంచి రాజకీయ కక్ష సాధింపులతోటే విజయమ్మను తొలగిస్తాడు. కానీ విజయమ్మ పనిలో నాణ్యత బాగుంది, విజయమ్మ గ్రామస్తులకు అనేక సేవలు అందిస్తుంది. అనేక మంది కూడా మా టీం వెళ్ళినప్పుడు కూడా విజయమ్మ బాగా పనిచేస్తుందని చెప్పారు. కావాలనే ఈ సర్పంచి కొంతమందిని ఆయన మ్యాటర్ రాసుకొని కొన్ని సంతకాలు పెట్టించుకొని ఆమె తొలగిస్తున్నట్టు అధికారులు కూడా పక్కదోవ బట్టి అధికారులు కూడా లెటర్లు ఇస్తుండు. ఇది కరెక్ట్ కాదు. విజయమ్మకి పని విజయమ్మకి ఇవ్వాలి, విజయమ్మను కొనసాగించాలి. 18 సంవత్సరాలు సర్వీస్ చేసిన తర్వాత ఆమె ఇప్పుడు ఎక్కడికి పోతుంది, ఏం సంపాదించుకుంటుంది, ఏం చేసుకుని కుటుంబాన్ని పోషించుకుంటుంది? ఖచ్చితంగా విజయమ్మ పని ఇచ్చేంత వరకు ఆశా వర్కర్స్ యూనియన్గా సిఐటియుగా మేము పోరాటం చేసి విజయం పని విజయంకి వచ్చేంత వరకు మా పోరాటం కొనసాగద్దని చెప్పేసి కోరుకుంటున్నాం.